విజయ్, మీరిద్దరూ ప్రేమ పెసరట్టు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయిరా.
రారా. కష్టాలేమిట్రా?
అప్పుడే మర్చిపోయావా? ఆనాడు శాంతిని వరచి ఆమె ప్రేమ పొందడం కోసం వాళ్ళింట్లో దొంగతనంగా దూరి డైరీ సంపాదించడానికి ఎన్ని కష్టాలు పడ్డావు. ఆ డైరీ సంపాదించాక నాకు ఫేస్ రీడింగ్ వచ్చు అని చెప్పడానికి ఇంకెన్ని కష్టాలు పడ్డావు. ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు. అందుకే పెద్దలు అంటారు కష్టే ఫలి అని.
డైరీ ఏంట్రా? డైరీ ఏంట్రా సన్నాసి?
చెప్పేశారా? అయ్యో హరిశ్చంద్ర, నీ నోట్లో నువ్వు గింజ నానదు కదా తండ్రి. వస్తానమ్మా, వెళ్ళొస్తాను విజయ్.
శాంతి, కాదు నేను చెప్పేది విను.
నాతో మాట్లాడకండి. ఏంటి వినేది? నా డైరీ కొట్టేసి ఫేస్ రీడింగ్ వచ్చని నన్ను మోసం చేశారు.
శాంతి, నేను ఆ డైరీ కొట్టేసింది నీ మనసు కొట్టేయడం కోసం.
మోసం, కుట్ర, దగ.
నువ్వెన్ని పేర్లైనా పెట్టుకో, నీ ప్రేమ కోసం, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఒక చిన్న డెకరేషన్ ఇచ్చాను. Take it easy. నీకు విషయం తెలుసా? నిజానికి నాకు ఐడియా ఇచ్చింది మా
అనిత, నేను కాదు.
నేను ఏడుస్తున్నాను కాదు
సత్య హరిశ్చంద్ర.
శాంతి. నా
అంటే అనిత చెప్తేనే నన్ను ప్రేమించారన్నమాట.
నో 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 నో, నేను ప్రేమించానని చెప్తే అనితే ఆ ఐడియా ఇచ్చింది. నీ మనసు ఖర్చు పెట్టినందుకు I'm really sorry darling.
నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను.
Thank you.
కానీ ఇంకోసారి మోసం చేయరని నాకు ప్రామిస్ చేయండి. అబ్బా, ఏంటండి ఇది?
ఏ ఇటు కూడా ప్రామిస్ చేయాలా?
చెప్పండి.
Hey guys, hi.
Hi.
Hey, how are you?
Fine.
Friends, look there. Sarika, is that Prakash wife?
Yes yes.
Hi Mrs Prakash.
Hi.
ఏంటి చాలా అనీజీగా ఉన్నట్టున్నారు?
ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు, తన కోసం వెయిట్ చేస్తున్నాను.
అలాగా, ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే.
కార్ పార్క్ లోనా?
ఈరోజు పార్టీ చాలా బాగా జరిగింది కదా.
Really wonderful.
ఏమిటా సైలెన్స్? ఓ, ఇందాక నువ్వు చూసిన ఇన్సిడెంట్ గురించా? Look, leave it and forget it, okay? Come on, speak to me. ఎవడో చచ్చినట్టు ఏమిటా మౌనం?
అవును, చచ్చిపోయాయి.
నా ఆశలు, కోరికలు అన్నీ చచ్చిపోయాయి.
Oh
మీ మీద పెట్టుకున్న నమ్మకం, గౌరవం అన్నీ చచ్చిపోయాయి.
A don't be silly. Photography నా ప్రొఫెషన్. నేను అందమైన అమ్మాయిని తాకడం, అందమైన అమ్మాయిలు నన్ను తాకడం, it's part of my job, it's a game. చూడు, ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ అఫేర్. ఇలాంటి దృశ్యాలు చూడడం, ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు. తప్పు, బ్యాడ్. మరీ చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో. చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు. Understand? You better understand. Yeah, hold it.
Hey, no!
Hold. Yeah, that's the look. Hold it.
Prakash,
Out.
నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను, కానీ
ఏ ఇప్పుడు నా మంచితనానికి ఏం మచ్చ వచ్చింది?
నీ చెడ్డతనం గురించి అనిత నాకు అంతా చెప్పింది. ప్రకాష్, నువ్వు అడ్డమైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనితకు అన్యాయం చేస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను. మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నిన్ను ఇక్కడ.
ఏం చేస్తా? Come on, tell me. Who the hell are you?
నేనెవరినా? Anitha ఫ్రెండ్ని.
Oh okay, friend కదూ, ఫైన్. అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను, జాగ్రత్తగా విను. అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట వాడిస్తాను, అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు. నువ్వు ఫ్రెండు కదూ, డ్రాయింగ్ రూమ్ దాకా రా, కాఫీ నీళ్ళు ఇస్తాను, తాగు, కబుర్లు చెప్పు, వెళ్ళిపో, అదే ఇస్తాను. అర్థమైందా?
ప్రకాష్,
ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా, నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చినా నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది. అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గింజుకుంటున్నావు అంటే నువ్వు తనకన్నవా? కాదు. తమ్ముడువా? కాదు. చుట్టానివా? కాదు. అదేమిటంటే ఫ్రెండ్ అంటావు. You and your friendship can go to hell. Lights off.